అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు నవంబర్ నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి నవంబర్ నెలలో వీరికి పింఛన్ అయితే రాదు. మరి తాజాగా ఈ అప్డేట్ అయితే వచ్చిందండి నవంబర్ నెలకు సంబంధించి. మరి నవంబర్ ఒకటో తారీఖున ఎవరికి పింఛన్ ఇస్తున్నారు, ఎవరికి పింఛన్ రాదు, నవంబర్ నెలలో చేసినటువంటి మార్పులు ఏంటి, నవంబర్ పెన్షన్ ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇయ్యరు, మరి కొత్త పింఛన్లు ఏమైనా ఇస్తున్నారా ఈ నవంబర్ నెలలో, అలాగే కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అంటే ప్రభుత్వం చెప్పినట్లుగా యాభై ఏళ్ళ పింఛన్కి కానీ, వృద్ధాప్య పింఛన్కి కానీ, వితంతు పింఛన్కి కానీ, అలాంటి వికలాంగుల పింఛన్కు అప్లై చేసుకోవడానికి ఏమైనా అవకాశం ఇస్తున్నారా అనే వివరాలన్నీ కూడా మరొకసారి మీకు నేను ఇక్కడ ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక ఈ యొక్క నవంబర్ నెలలో మనకు పెన్షన్ పంపిణీని కూడా మనకు ప్రతి నెల కూడా రెండు రోజులు ఇస్తే ఈసారి మూడు రోజుల పాటు కూడా పింఛన్ పంపిణీ అయితే చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఎందుకు చేస్తున్నారు ఏంటనేది కూడా నేను తెలియజేస్తాను. ఒకవేళ మీకు ఈ యొక్క పింఛన్ అనేది రాకపోతే నవంబర్ నెలలో ఏం చేయాలనే వివరాలను కూడా తెలియజేస్తాను. మరి ఆ వివరాలను కూడా కంప్లీట్గా తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా వీడియోను లైక్ చేయట్లేదు. దయచేసి వెంటనే ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి, దానిపైన నొక్కితే చాలు మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీరు షేర్ చేసేయండి. మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. అది కూడా నేరుగా మీ వీడియో రూపంలో తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట కూడా ఆన్ చేసుకుంటే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశాన్ని మీరు కలిగి ఉంటారు. ఖచ్చితంగా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel మీకోసం నేరుగా ఏపీ ప్రభుత్వం నుంచి వివరాలు అయితే జెన్యూన్గా మీకు అందిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల మాదిరిగానే ఈ నవంబర్ నెలలో కూడా పింఛన్ల పంపిణీని అయితే ప్రారంభించబోతోంది. మరి నవంబర్ నెలలో పింఛన్ల పంపిణీని కొన్ని మార్పులు అయితే చేశారు. మరి కొంతమందికి పింఛన్ అయితే రాదనమాట. మరి ఇక్కడ ఎవరైతే మనకు అందరికీ కూడా యథావిధిగా పింఛన్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కానీ ఇక్కడ కొంతమందికి ఆల్రెడీ పింఛన్ రద్దు అని చెప్పి మళ్ళీ కూడా నోటీసులు ఇచ్చారు. మరి ఆ నోటీసులు తీసుకున్నటువంటి వారికి పింఛన్ రాదని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ క్లారిటీగా చెప్పింది. ఇక్కడ ఎందుకు ఏం జరిగిందని చూస్తే ఏపీ ప్రభుత్వం నలా అంటే వికలాంగ పింఛన్ తీసుకుంటున్నటువంటి ఏడు లక్షల యాభై వేల మందికి తనిఖీలు అయితే ప్రారంభించింది. మరి ఏడు లక్షల యాభై వేల మందిని కూడా మనకు ఒకేసారి కాకుండా విడతల వారీగా తనిఖీ చేస్తూ వస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఐదు లక్షల యాభై వేల మందిని తనిఖీ చేస్తే ఈ ఐదు లక్షల యాభై వేల మందిలో లక్షా ముప్పై ఐదు వేల మందికి అనర్హత ఉందని, ఈ లక్షా ముప్పై ఐదు వేల మందికి కూడా పింఛన్ రద్దు నోటీసులు అయితే ఇచ్చింది ప్రభుత్వం గత ఆగస్టు నెలలో. పింఛన్ రద్దు నోటీసులు ఇస్తే ఏమైందంటే చాలామంది ఆందోళన చేశారు. మాకు నిజంగానే అర్హత ఉంది, అయినా కానీ మా పర్సంటేజ్ తగ్గించేసి సదరం సర్టిఫికెట్లో తక్కువ వేసేసి పర్సంటేజు మా పింఛన్ అయితే తీసేశారని చెప్పేసి చాలామంది ఇబ్బంది పడ్డారు. మరి అటువంటి ఆందోళన చేసి ప్రభుత్వానికి విన్నవించుకోవడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే మళ్ళీ కూడా వీరికి ఒక అవకాశం ఇచ్చింది. అంటే మీరు మళ్ళీ కూడా అపీల్ చేసుకోండి, అపీల్ చేసుకుంటే కనుక మీకు మళ్ళీ కూడా మీ పింఛన్ను వెరిఫికేషన్ చేస్తాము, మీకు నిజంగా అర్హత ఉంటే పింఛన్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మళ్ళీ కూడా మనకు అపీల్కి వెళ్ళారు చాలామంది. అపీల్కి వెళ్తే ఏమైందంటే అపీల్కి వెళ్ళినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మళ్ళీ కూడా వెరిఫికేషన్ ప్రారంభించింది. ఈ నెల ఎనిమిదో తారీఖు నుంచి కూడా వెరిఫికేషన్ ప్రారంభించింది. మరి నెల ఎనిమిదో తారీఖు నుంచి వెరిఫికేషన్ ప్రారంభిస్తే ఈ వెరిఫికేషన్లో ఏమైందంటే చాలామందికి మళ్ళీ కూడా అర్హత లేదని చెప్పి వచ్చిందండి. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఇప్పుడు మళ్ళీ కూడా రెండోసారి నోటీస్ తీసుకుని వెరిఫికేషన్కి వెళ్ళారో డాక్టర్ గారి దగ్గరికి లక్ష ముప్పై ఐదు వేల మందిలో మళ్ళీ కూడా వీరికి కొంతమందికి రద్దు పింఛన్ రద్దు నోటీసులు ఇచ్చారు. ఈ పింఛన్ రద్దు నోటీసు అంటే వెరిఫికేషన్కి వెళ్ళొచ్చిన తర్వాత పింఛన్ రద్దు నోటీసు ఎవరైతే తీసుకున్నారో వారికి పింఛన్ అనేది ఇక్కడ పూర్తిగా రద్దు చేసినట్లే. మీకు నవంబర్ ఒకటో తారీఖున పింఛన్ ఇవ్వరు. మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడిగారు, మేము మళ్ళీ వెరిఫికేషన్కి వెళ్ళొచ్చామన్నా వెరిఫికేషన్కి వెళ్ళొచ్చినా కానీ మళ్ళీ మాకు రద్దు నోటీస్ ఇచ్చారు, ఇప్పుడు మాకు పింఛన్ వస్తుందా రాదా అని అడిగారు. ఇప్పుడు తాజాగా ఈ నెలలో వెరిఫికేషన్కి వెళ్ళొచ్చినటువంటి వారు మళ్ళీ కూడా మీరు పింఛన్ రద్దు నోటీస్ కనుక ఇచ్చుంటే మీకు పింఛన్ అయితే రాదు. కాబట్టి నేను గత వీడియోలో చెప్పాను, మీరు ఏం చేస్తారంటే ఒకసారి నేరుగా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ జాబితా అనేది విడుదలైంది, పింఛన్ జాబితా అనేది. ఈ పింఛన్ జాబితాలో మీ పేరుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ పింఛన్ జాబితాలో మీ పేరుందనుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీ పింఛన్ అనేది యథావిధిగా వచ్చేస్తుంది. ఒకవేళ ఈ పింఛన్ జాబితాలో మీ పేరు కనుక లేకపోతే మీకు పింఛన్ అయితే రాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ పింఛన్ జాబితాలో మీ పేరుందా లేదా తెలుసుకోవడానికి మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగి మీకు పింఛన్ వస్తుందా రాదా అని చెప్పేసి మీరు తెలుసుకోండి. తెలుసుకుంటే మీకు నవంబర్లో ఒకటో తారీఖున పింఛన్ వస్తుందా రాదా అని తెలిసిపోతుంది. మరి ఇదే అనమాట ఈ పింఛన్ ఎవరికి ఇస్తారు ఎవరికి ఇవ్వరు అని చెప్పి దాని గురించి. మరి దీంతో పాటుగా మనకి ఇక్కడ ప్రభుత్వం ఇంకొక అప్డేట్ ఇచ్చింది. ఈ నెలలో కూడా కొంతమందికి స్పౌస్ పింఛన్ ఇవ్వబోతున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది. అంటే ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పింఛన్ రూపంలో ఈ నెలలో కూడా మనకు పింఛన్ అయితే ఇస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఖచ్చితంగా ఈ నవంబర్ నెలలో కూడా మీకు స్పౌస్ పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. మహిళలు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. నేను చెప్పినట్లు ఒకసారి సచివాలయానికి వెళ్తే మీకు ఈ యొక్క పింఛన్ కొత్త పింఛన్ జాబితాలో మీకు వస్తుందా రాదా అనేది కూడా తెలుస్తుంది అనమాట. ఒకసారి మీరు ఆ విధంగా కూడా చెక్ చేసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ విధంగా మనకు ప్రభుత్వం స్పౌస్ పింఛన్కి సంబంధించి కూడా అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కొన్ని లక్షల మంది, దాదాపు ఆరు నుంచి ఎనిమిది లక్షల మందికి పైగా పింఛన్దారులు ఎదురు చూస్తున్నారు కొత్త పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారని. మరి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు. కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. మరి వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీలు పూర్తయిపోయిన తర్వాత ఇస్తామన్నారు. మరి ఇప్పటి వరకు కూడా అవకాశం ఇవ్వలేదు. మరి నవంబర్ నెలలో కానీ లేదా డిసెంబర్ నెలలో కానీ ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చి జనవరి నుంచి కొత్త పింఛన్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ఒక సమాచారాన్ని విడుదల చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే యాభై ఏళ్ళ పింఛన్ ఇస్తామని చెప్పారు ప్రభుత్వం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా యాభై సంవత్సరాలు ఉంటే చాలు వారికి పింఛన్ అయితే ఇస్తామన్నారు. అంటే నాలుగు వేల రూపాయల పింఛన్ను ప్రతి నెల కూడా ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి యాభై ఏళ్ళ పింఛన్లో కూడా ముందుగా చేనేతలకు యాభై ఏళ్ళ పింఛన్ అందిస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ఈ నేపథ్యంలో చాలామంది ఈ యొక్క పింఛన్ ఎప్పుడు ఇస్తారని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే ప్రభుత్వం ఏర్పడే సంవత్సరం అన్నారు అవుతున్నా కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం దీనిపైన అయితే ప్రకటన చేయలేదు. తాజాగా మనకు వికలాంగుల పింఛన్లన్నీ కూడా ఈ డిసెంబర్ ఈ నవంబర్ నెలతో పూర్తయిపోతాయి తనిఖీలన్నీ కూడా. మరి నవంబర్ నెలతో తనిఖీలు కనుక పూర్తయిపోతే డిసెంబర్ నెలలో దరఖాస్తులు స్వీకరించి వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా ఈ కొత్త పింఛన్లను పంపిణీ చేసేందుకు మేము ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. యాభై ఏళ్ల పింఛను, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, అలాంటి వికలాంగుల పింఛను అన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలుపుతూ ఉంది. మరి ఇప్పటికే మనకు ఈ పింఛన్ల విషయంలో ప్రభుత్వం ఎక్కడా కూడా రాజీ పడకుండా వచ్చిన పది రోజుల్లోనే మనకు పింఛన్ల పెంపును చేసి ఇక ఈ విధంగా ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి అన్ని పింఛన్లను కూడా డిసెంబర్లో దరఖాస్తులు అయితే స్వీకరిస్తామని చెప్పి కూడా ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి దీంతో పాటుగా ఇక్కడ నవంబర్ నెలలో అంటే ఈ ఒకటో తారీఖున ఎల్లుండి మనకు పింఛన్ల పంపిణీ ఉంటుంది కదా, రేపే రేపు పింఛన్ల పంపిణీ ఉంటుంది కదా శనివారం రోజు. మరి శనివారం ఉదయం ఏడు గంటల నుంచి కూడా పింఛన్ పంపిణీ ప్రారంభిస్తారు. మరి యథావిధిగా గత నెలలో ఏ విధంగా ఇచ్చారో అక్టోబర్ నెలలో అదే విధంగా పింఛన్ అయితే ఇస్తారు. ఇక్కడ రేపు అంటే ఈరోజు రేపు ఒక్కరోజే ఇస్తారనమాట ఒకటో తారీఖు. ఎందుకంటే ఎల్లుండి ఆదివారం, శనివారం ఒక్కరోజే పింఛన్ ఉంటుంది, పంపిణీ ఉంటుంది. ఇక రెండో తేదీ ఆదివారం సెలవు, ఆ రోజు పింఛన్ పంపిణీ ఉండదు. తిరిగి మళ్ళీ కూడా మూడో తేదీ సోమవారం పింఛన్ పంపిణీ అయితే ఉంటుంది. దీంతోపాటు ఆఫ్లైన్లో అంటే మళ్ళీ నాలుగో తారీఖు వరకు కూడా పింఛన్ పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక పింఛన్ షెడ్యూల్ని అయితే విడుదల చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నవంబర్ నెల పింఛను తీసుకోండి. అలాగే మీరు గత సెప్టెంబర్ కానీ అక్టోబర్ కానీ తీసుకోకుండా ఉంటే ఇప్పుడు మూడు నెలల పింఛను కూడా మీరు తీసుకోవడానికి అర్హులు. కాబట్టి అడిగి మరీ తీసుకోండి. పింఛన్ అనేది మూడు నెలల పింఛన్లో తీసుకునేటువంటి అవకాశం ఉంది. లేదా ఈ అక్టోబర్ నెలలో తీసుకోకుండా ఉంటే నవంబర్ నెల పింఛను, అక్టోబర్ నెల పింఛను రెండు కలిపి తీసుకోండి. నాలుగు వేల రూపాయలు వచ్చే వరకు ఎనిమిది వేలు, ఆరు వేలు వచ్చే వరకు పన్నెండు వేలు ఇట్లా వస్తుందన్నమాట.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ నవంబర్ నెల పింఛన్ అయితే మూడు రోజుల పాటు కూడా పంపిణీ ఉంది. మీరు ఖచ్చితంగా ఎవరు కూడా మిస్ అవ్వకుండా పింఛన్లు అయితే తీసుకోండి. కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారైతే మరొక నెల రోజుల పాటు కూడా ఆగాల్సిందే. డిసెంబర్లో దరఖాస్తులు స్వీకరిస్తారు. తర్వాత జనవరి నుంచి కొత్త పింఛన్లు అయితే ఇస్తామని ప్రభుత్వం చెబుతుంది. ఈ విధంగా మనకు నవంబర్ పింఛన్ల పైన ముఖ్యంగా ఎవరైతే ఇప్పుడు రెండోసారి వెరిఫికేషన్కి వెళ్ళి మళ్ళీ కూడా ఇప్పుడు ప్రభుత్వం దగ్గర నుంచి రద్దు నోటీసులు తీసుకున్నారో వారికైతే పింఛన్ అయితే ఇవ్వరు ఒకటో తారీఖున. గుర్తుపెట్టుకొని ఒకసారి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని సచివాలయానికి వెళ్ళి లేదా వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగి మీ ఆధార్ నెంబర్ చెప్తే వాళ్ళు పింఛన్ వస్తుందా రాదా అనేది కూడా చెక్ చేస్తారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.